ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలపై స్థానిక కలెక్టరేట్లో శనివారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వితో అధికారులతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఆయా జిల్లాలకు వెళ్లి పరిస్థితిని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులను ఆదేశించారని చెప్పారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలో ఎటువంటి ప్రాణ, ఆస్తి నష్టాలు సంభవించకుండా అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అన్నారు. పూరిగుడిసెలు, శిథిలావస్థలో ఉన్న భవనాలను పరిశీలించి వాటిలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలిపారు. వర్షాల సమయంలో విద్యుత్ స్తంభాలు, వైర్లను ఎవరూ తాకకుండా పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అవగాహన కలిగించాలని చెప్పారు. భారీ వర్షాల కారణంగా చెట్లు కూలిన చోట్ల రవాణా సౌకర్యాలకు ఆటంకం కలగకుండా చెట్లను వెంటనే తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. మండల ప్రత్యేక అధికారులు తమ పరిధిలో పరిస్థితిని ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షిస్తూ తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. గ్రామ, పట్టణ ప్రాంతాల్లో పారిశుధ్య కార్యక్రమాలను పూర్తి స్థాయిలో చేపట్టాలని, దోమలు వ్యాప్తి చెందకుండా ఫాగింగ్ చేయడం, మలాథియన్ స్ప్రే చేయడం, మురుగునీటిలో ఆయిల్ బాల్స్ వేయడం వంటి చర్యలు చేపట్టాలని డిపిఓని మంత్రి ఆదేశించారు. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా కురుస్తున్న దృష్ట్యా భద్రాచలం వద్ద గోదావరి వరద నీటి మట్టాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించి వరద నీటి మట్టం పెరిగిన వెంటనే కుక్కునూరు, వేలేరుపాడు వంటి ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో జాగ్రత్త చర్యలు తీసుకోవాలని తెలిపారు. వ్యవసాయం, ఉద్యానవన పంటలకు నష్టం కలగకుండా రైతులకు తగు సూచనలు అందజేయాలని అన్నారు. వర్షాలు తర్వాత రోడ్ల మరమ్మతులపై చేయాలని భవనాల శాఖాధికారులను మంత్రి ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా జిల్లాలో ఎటువంటి నష్టం వాటిల్లకుండా అధికారులను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. జిల్లా డివిజన్, మండల స్థాయిలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ఫోన్ నంబర్లను ప్రజలకు తెలియచేయడం జరిగిందని, ప్రజలు వర్ష సమాచారం, వారి సమస్యలను కంట్రోల్ రూమ్కు తెలియజేస్తారని చెప్పారు. మండల స్థాయిలో పరిస్థితిని మండల ప్రత్యేక అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని అన్నారు. వర్షాలు తగ్గిన తర్వాత పరిస్థితిని కూడా సమీక్షిస్తామని తెలియజేశారు. అనంతరం మండల స్థాయి అధికారులతో మంత్రి పార్థసారథి టెలికాన్ఫరెన్స్ ద్వారా అక్కడ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. Joint collector P Dhatri Reddy, D R O D Pushpamani, Eluru R D O N S K Khajavali, D R D A P D Vijayaraju, Transco S C Salman Raju, D E O Abraham, జిల్లా పౌర సరఫరాల అధికారి ఆర్ సత్యనారాయణరాజు, పౌర సరఫరాల సంస్థ డిఎం మంజు భార్గవి తదితరులు పాల్గొన్నారు.
సో అన్నిటికంటే కూడా ఇంత హెవీ రెయిన్లో కూడా మనుషులు కనీసం బయటికి వెళ్తానికి కూడా భయపడే అంత వాన వస్తున్నా కూడా మా thanks to మా గ్రామ సచివాలయ సిబ్బంది ఐదు వేల ఎనిమిది వందల మంది నూట పదమూడు కోట్ల రూపాయలు జిల్లా మొత్తానికి పెన్షన్స్ పంపిణీ అవుతూ ఉంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఈపాటికే కంప్లీట్ చేశారు డిస్ట్రిబ్యూషను. రాబోయే సాయంత్రం లోపల నైంటీ నైన్ పర్సెంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. నిజంగా I appreciate the మన సచివాలయం సిబ్బంది. ఎందుకంటే చాలా బాధ్యతతో ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశిస్తున్నారో దానికి తగ్గట్లు చాలా చక్కగా పనిచేశారు. మా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, జిల్లా అధికారులు అందరూ కూడా చక్కగా మానిటర్ చేసి గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తానికి వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళని కూడా అభినందిస్తాను.
హాస్పిటల్లో పేషెంట్ల దగ్గర కూడా వెళ్ళి ఇచ్చారు సార్ ఈరోజు.
ఎస్, అన్ని చోట్ల ఇచ్చారు.
ఇచ్చారు.
సో సచివాలయ సిబ్బంది అంటే పొలిటికల్ నాయకత్వం, రాజకీయ నాయకత్వం చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో బలంగా ఉంటే గనక ప్రభుత్వ అధికారులు బ్రహ్మాండంగా పనిచేస్తారంటానికి ఇదే ఉదాహరణ. ఇంత ముందంతా కూడా ఏంటి, రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఉంటేనే అసలు దేశంలో ఎక్కడ ఇటువంటి సిస్టమ్ లేకపోతే పనిచేయదు అని అనేవాళ్ళు. ఈరోజు కేవలం రెండున్నర లక్షల మంది ప్లేస్లో కేవలం లక్షా ముప్పై వేల మందే వాళ్ళు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఒకే రోజులో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంతకుముందు వాలంటీర్స్ రెండు రోజులు పెట్టేది కొన్నిసార్లు, ఒక్కోసారి మూడు రోజులు కూడా ఇచ్చేవాళ్ళు కొద్దిగా కొంతే. బట్ ఇక్కడ మాత్రం ninety four to ninety nine percent ఒకే రోజులో ఇస్తాం. నిజంగా అభినందనీయం.
సార్, కొన్ని నెలలుగా విష జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మరి ఈ వర్షాలు మళ్ళీ.
వాస్తవమే. ఎందుకంటే మీరు వాతావరణం కూడా చూస్తే ఒకరోజు ఎండ, ఒకరోజు వాన, ఇటువంటి పరిస్థితి వాతావరణ పరిస్థితుల్లో కొంత ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా సమీక్షిస్తూ ఉన్నారు. ఏ రోజుకు ఆ రోజు జ్వరాలకు సంబంధించి అన్ని మెడిసిన్స్ను కూడా అందుబాటులో ఉంచారు. అదేవిధంగా మన విలేజెస్లో బ్లీచింగ్ పౌడర్ కానీ లేకపోతే మలాథియన్ కానీ ఇవన్నీ కూడా స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా డ్రైనేజెస్లో ఆయిల్ బాల్స్, మలాథియన్ స్ప్రేయింగ్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయమని చెప్పి చెప్పారు. ప్రభుత్వం తరపు నుంచి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. కానీ సీజనల్గా కొంత ఎక్కువగా ఉన్నమాట వాస్తవమే. కానీ డౌన్ దీంట్లో ఉంది, తగ్గు తగ్గుదలలో ఉంది జ్వరాలన్నీ కూడా. కేవలం అక్కడక్కడ డెంగ్యూ రిపోర్ట్ అవుతుందని చెప్పేసి ఇప్పుడే నాకు డిఎంహెచ్ గారు చెప్పారు. ఇంకా ముందు అగ్రివేట్ కాకుండా చూస్తాం.
సార్ సార్ గుడ్లవల్లేరు ఘటన భరత్ గారు చేసిన కామెంట్స్
భరత్
మాజీ ఎంపీ.
నేను చూడలేదు అవి. నేను పొద్దున్న నుంచి కూడా ఏంటంటే నూజివీడు ఇన్స్పెక్షన్స్ ఇట్లాగే తిరుగుతూ ఉన్నాను. సో నేను చూడలేదు. ఓకే.